మీ పితరుల దోషము లేదా మీ పితరుల ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. మీ బిడ్డల మీదకి మీ ఆశీర్వాదం రావాలా, మీ శాపం రావాలా? నేను ఎప్పుడు చెబుతానయ్యా, నా బిడ్డల బిడ్డలు దీవించబడాలి. స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట చెప్పాలంటే నా నా దగ్గర ఏమి ఉండకూడదు. నేను పాపి అయి ఉంటే నా కారణం చేయలేదు నా పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి పాస్ అయిపోతానే ఉంటుంది. అది పాపం పంపిస్తున్నావా తరతరాల మీదకి, తరతరాల శాపం, తరతరాల ఆశీర్వాదం. ఏది పంపుతున్నావు నీ బిడ్డల మీదకి? నీ పిల్లలు ఏది అనుభవించాలి? శాపం పాస్ చేస్తున్నారు కొంతమంది తరతరాల మీదకి. మా తాతలు చేసిన పాపం మా మీదకి ఏలుబడి చేస్తుందయ్యా, ఇంకా నీ పిల్లల పిల్లలు ఏడవకూడదు నిన్ను బట్టి. మీది పాపము అనుకుంటే ఈరోజే మానే. దావీదు వలె పశ్చాత్తాపడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యాభై ఒకటో కీర్తన ఏడో వాక్యం, యాభై ఒకటి ఏడు.
ఆంతర్యమున నా జ్ఞానం నాకు జ్ఞానము తెలియజేయుదువు. నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము.
కడుగయ్యా, నన్ను సరిచేయ్యా, కడుగయ్యా, నన్ను కడుగయ్యా అని దావీదు.
చేత నేను తెల్లగా
ప్రియులారా, మీరు కీర్తనలో మీరు చూసుకున్నట్టయితే దావీదు చేసిన ప్రార్థన. దావీదంట, అమ్మా అమ్మా దావీదంట ఎన్ని పాటలు పాడాడమ్మా, అంతగా స్తుతించాడమ్మా, అవి చెప్పుకుంటాం కదా. దావీదులో ఉన్న చీకటి కోణం ఇది. స్తుతించాడు, మంచిదే, అంతా బాగానే ఉంది. వెనక తట్టు నుంచి వచ్చాడు, వెనక తలుపు, వెనక తలుపు, వెనక తలుపు కూడా ఒకటి ఉంటుంది. ఎదురు చూస్తే మాత్రం అబ్బా దావీదు ఏం చేశాడండి, అబ్బా దావీదు స్తుతించాడండి, దావీదు అట్ట చేశాడు, మంచిదే. ఇది రహస్యపు కోణము. దావీదులో ఉన్న చీకటి తలుపు, దావీదులో ఉన్న ఒక రహస్యపు ఆశలు. దర్జాగా పరలోకంలోకి వెళ్ళాల్సిన దావీదంట ముడ్డుతో దోక్కుంటూ పోయాడంట ఒక భక్తుడు రాశాడు. దర్జాగా ఎంత భక్తి చేసి, ఇంత ప్రార్థన చేసి, ఇంత ప్రార్థన చేసి, ఇంత భక్తి చేసి పరలోకం దర్జాగా వెళ్ళవలసిన దావీదు ముడ్డుతో దోక్కుంటూ ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ ఏంది నా గతి ఎట్టగైపోయింది, ఎలాంటి ఓడిని ఎట్టగైపోయాను, ఏంది ఇది అని. ఈరోజు నువ్వు దర్జాగా పరలోకం పోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమస్యలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు పెనుగులాడి వదలకుండా రాత్రైనా పగలైనా ప్రార్థనలో గడపటం, ఆ యొక్క ప్రార్థనా యుద్ధం తెలిసి ఉండాలి. హల్లెలూయా. మన ప్రార్థన రెండు మూడు నిమిషాల కన్నా, అది చెప్పే కదా, పిల్లల్ని హాస్పిటల్లో పెట్టి తల్లులు ఏం ప్రార్థన చేస్తారు వాళ్ళ కోసం? వీళ్ళు ఏం ఏడుస్తారు, ఏం కన్నీళ్ళు వస్తాయి చెప్పు నన్ను ఒక సేవకుడు అంటే అంటున్నాడు నన్ను, అయ్యా నువ్వు కన్నీటి ఆత్మ కలిగిన దైవజనుడు అని ఎరుగున్నానయ్యా. ఆ మాట చాలా అనిపించింది నాకు. ఏమన్నాడు? కన్నీటి ఆత్మ కలిగిన దైవజనుడు అని నేను ఎరిగి ఉన్నానయ్యా. నువ్వు ప్రార్థన చేస్తుంటే మాకు కన్నీళ్ళు వస్తాయి, నీ కళ్ళల్లో కూడా నీళ్లు చూస్తా. బైబిల్ చెబుతుంది కొన్ని సంబంధాలు కూడా వదులుకోవాలి. అక్రమ సంబంధాలు విడిచిపెట్టినప్పుడు, పాపాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. స్తోత్రం. పోయిన వారం చెప్పాను, నీతిమంతుల మొర్ర ఆలకించబడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. కన్నీళ్ళు విడువు, కుటుంబం కొరకు కన్నీళ్ళు విడువు, నీ బిడ్డల కొరకు పశ్చాత్తాప ప్రార్థన చేయి.